కార్తీక మాసంలో వెలిగించే దీపానికి, దీపదానానికి సంబంధించినటువంటి ప్రాధాన్యత చాలా ప్రత్యేకమైనది. కార్తీక పురాణం మనకి 30 కథలతో ఆ యొక్క పురాణం ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పురాణాన్ని చెప్పుకునేటువంటి విధంగా ఉంటుంది. అయితే ఆ కార్తీక పురాణంలో ఉండేటువంటి 30 కథల సారాంశం మనం చూసినట్లయితే కార్తీక మాసంలో ఆచరించవలసినటువంటి ప్రతి విషయాలు చెప్పడం జరిగింది. అందులో కార్తీక దీపము, కార్తీక దీప మహిమ గురించి ప్రత్యేకంగా 3, 4, 5, 6 అధ్యాయాల్లో మనకి కనబడుతుంది. కార్తీక మాసంలో కార్తీక వనభోజనాలు, ఉసిరి మహత్యం, తులసి మహత్యం, కార్తీక దీపం వంటి అనేక విషయాలు మనకి ఈ పురాణంలో చెప్పాయి. అయితే కార్తీక మాసంలో దీపానికి చాలా ప్రత్యేకత ఉన్నది. దీపం జ్యోతిర్ పరబ్రహ్మ అంటే దీపం అనేటువంటిది మన యొక్క అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన మార్గంలో నడిపించేది దీపం అని అర్థం. ప్రతి మానవుడు, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణి ఈ ఒక యోగ మాయ వలన అజ్ఞానముతోటే ఉంటాడు. అటువంటి అజ్ఞానముతో పుట్టినటువంటి నరులు జ్ఞానమును సంపాదించి ఆ జ్ఞాన మార్గము ద్వారా మోక్షము పొందాలి. ఇక్కడ జ్ఞానము అంటే ఏదో సైన్స్, సోషల్, మ్యాథ్స్ అని కాదు, కానీ ఇక్కడ జ్ఞానము అంటే మోక్షం పొందడానికి ఏది అవసరమో అది తెలుసుకునేటువంటి జ్ఞానం. మోక్షం పొందడానికి ఏది అవసరమో అది తెలుసుకునేటువంటి జ్ఞానం అనగా దానికి సంబంధించినటువంటి ధర్మబద్ధంగా మనం చేయాల్సినటువంటి సాధన, ధ్యాన లేదా భక్తి మార్గాలలో మనకి చెప్పినటువంటి విధానం ద్వారా దాన్ని ఎలా పొందాలి అనేటువంటి విషయాలని తెలుసుకుని ఆ మార్గంలో నడిచి మోక్షాన్ని పొందాలి అనేటువంటిది మన యొక్క అనేక ఋషులు, మహర్షులు, శంకరాచార్యులు వంటి వారు అనేక సిద్ధాంతాల ద్వారా మనకు అందించారు. అటువంటి జ్ఞానమును మనం పొందడానికి కార్తీక మాసంలో వెలిగించేటువంటి దీపం మనకి ప్రతీకగా చూపిస్తుంది. అందుకనే కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించేటప్పుడు కూడా మనకి జ్ఞానము కలగాలనేటువంటి స్థితిలో మనం ఆ దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని మనం ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా ఆ జ్ఞానము ద్వారా మోక్షాన్ని పట్టుకునేటువంటి మార్గం మనకు తెలుస్తుంది. అటువంటి కార్తీక మాసంలో ఏ వ్యక్తి అయితే దీపాలను వెలిగిస్తాడో, దీపారాధన చేస్తాడో, దీపదానం వంటివి చేస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేశాయి. అందుకనే కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించడం తెలిసి కానీ తెలియక కానీ పాపాలను తొలగించుకోవడం అని పెద్దలు తెలియజేశారు. ఇదే కాకుండా ప్రతి మానవుడు తన జీవితంలో పంచబలులను చేయాలి. ఈ పంచబలులకు సంబంధించినటువంటి విషయాల్లో ఒక కార్యక్రమం అగ్నిదేవుని పూజించడం, ముఖ్యంగా ప్రతిరోజు దీపాన్ని వెలిగించడం.
ప్రతి వ్యక్తి తన జీవితంలో నిత్యము దీపాన్ని రోజు దేవుడి వద్ద, భగవంతుడి వద్ద వెలిగించి ప్రార్థించాలి. అలా నేటి ఆధునిక సమాజంలో, ఆధునిక పరిస్థితుల్లో ప్రతిరోజు దీపాన్ని వెలిగించలేనటువంటి వారు కనీసం కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించడం వల్ల ఆ యొక్క సంవత్సరం మొత్తం దీపాలను వెలిగించినటువంటి ఫలితం లభిస్తుందని కూడా శాస్త్రాలు తెలియజేశాయి. అందుకనే కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించడం, దీపారాధన చేయడం చాలా విశేషం. దీపదానం వంటివి చేయడం చేత చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి తెలియక చేసినటువంటి పాపాలు నశిస్తాయని కార్తీక పురాణంలో మనకి స్పష్టంగా చెప్పడం జరిగింది. అందువల్ల కార్తీక మాసంలో దీపారాధన వంటివి చేయమని శాస్త్రాలు తెలియజేశాయి.